మనం అందరం ఇతర పార్టీ నుంచి వచ్చినామే. trs పార్టీ వచ్చి కొద్ది రోజులు అయింది. అంతకుముందు అందరం వేరే పార్టీలో ఉన్నాం. అన్ని సమస్యలు అందరికీ తెలుసు. కానీ ఈ మన trs పార్టీలో ఏం జరిగిందంటే ప్రభుత్వ పథకాలు వచ్చేది నాయకులకు తెలియకుండా వచ్చినాయి. ఆ గ్రామాల నాయకుడు నీకు పని చేయించని చెప్పుకునే పరిస్థితి లేకుండే. కాబట్టి అధిష్టాన వర్గం గమనించి ఏ ఏ కార్యక్రమం అయినా ఏ పథకం వచ్చినా కూడా కార్యకర్తలు కానీ గ్రామాధ్యక్షులు కానీ తెలిసేస్తే పని చేసేది మీరే చేసిన అనే పరిస్థితి ఉంది ఈరోజు గ్రామాల్లో. మాట్లాడలేని పరిస్థితి వచ్చింది కార్యకర్తలకు. కాబట్టి ఏ పథకమైనా ఉంటే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటాయి కదా, మళ్ళీ వచ్చే ప్రభుత్వం అయినా కూడా కార్యకర్తలను నాయకులను పట్టించుకొని వాళ్ళ ద్వారానే ఏ
ఈరోజు ఆత్మీయ సమ్మేళనానికి చేసినటువంటి brs కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనందరం కూడా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే వేషాలకు చూస్తుంటే మనసు తట్టుకోలేకపోతున్నాం. మనం కూడా ఈరోజు ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలన్నా, పోలీస్ స్టేషన్ పోవాలన్నా పైన నాయకత్వం గట్టిగా ఉన్నప్పుడే రేపు పార్లమెంట్ లో గెలవడానికి కార్యకర్తలందరూ కూడా కృషి చేసి రేపు ఖచ్చితంగా పార్లమెంట్ మనం కైవసం చేసుకోవాలని తెలియజేస్తూ.
గొంగిడి సునీత గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంది చాలా చక్కగా అనేక విషయాలు మాట్లాడారు. సునీతమ్మ గారు అందరికీ అవకాశం ఇచ్చింది. వేదిక పైన వాళ్ళే కాకుండా వేదిక ముందున్న వాళ్ళని కూడా పిలిచి ప్రతి మండలానికి ప్రాతినిధ్యం కల్పించాలి, వారి అభిప్రాయాలు తెలుసుకోవాలని చెప్పి అందరితోని మాట్లాడించడం జరిగింది. రాష్ట్రంలో డిసెంబర్ ముప్పైవ తారీఖున సారీ నవంబర్ ముప్పైవ తారీఖున జరిగిన శాసనసభ ఎన్నికలలో భారత రాష్ట్ర సమితి ఓడిపోయింది. congress party అధికారంలోకి వచ్చింది. మనం ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశం. మనకు బ్రహ్మాండమైన రాజ్యాంగం ఉన్నది. మన రాజ్యాంగం ప్రకారం, మన ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలలో ప్రజలు తమకు నచ్చిన, వారు మెచ్చిన పార్టీని, అభ్యర్థులను గెలిపించుకోవడం జరుగుతుంది. ప్రజల తీర్పే మనందరికీ కూడా శిరోధార్యం.
ప్రజల తీర్పును మనమందరం కూడా శిరసా వహించవలసి వస్తుంది. ఆ తీర్పుకు వక్ర భాష్యాలు చెప్పవలసిన అవసరం లేదు. మనం అనుకుంటాం మనం చాలా తెలివిగల వాళ్ళమని, కానీ ఒక ప్రజాప్రతినిధిగా, ఒక పార్టీ ప్రతినిధిగా నువ్వు మాట్లాడే ప్రతి మాటను కూడా కొన్ని వందల మంది, కొన్ని వేల మంది చూస్తూ ఉంటారు. నీ కదలికల పైన వాళ్ళ నిఘా ఉంటుంది. మన ప్రవర్తన కావచ్చు, మన మాట తీరు కావచ్చు, నచ్చకపోతే అధికారం ఉన్నన్ని రోజులు ఏం మాట్లాడరు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పదలుచుకున్నది చెప్తారు. అది ప్రజల యొక్క గొప్ప. మన ఓటమికి అనేక కారణాలు ఉన్నాయి. పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు మనం తెలంగాణ భవన్లో నిర్వహించుకున్నాం. అందులో ప్రధానంగా అందరి ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, పది సంవత్సరాలు మనం ప్రభుత్వంలో ఉండి పార్టీని పట్టించుకోలేదు, పార్టీ నిర్మాణాన్ని పట్టించుకోలేదు, కార్యకర్త ఎవరు, నాయకులు ఎవరో వారికి ఇవ్వవలసిన గౌరవం ఏంటో ఇవ్వలేదు, కాబట్టి నష్టపోయామనేది మొట్టమొదటిగా వచ్చిన సూచన అని చెప్పి మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రెండవది, ప్రభుత్వానికి పార్టీకి సమన్వయం లేకుండా పోయింది. ప్రభుత్వ పథకాలన్నీ నేరుగా ఆన్లైన్లో వెళ్ళిపోయినాయి. ఒక ప్రజాప్రతినిధికి కానీ ఒక కార్యకర్తకు కానీ గ్రామంలో ఒక్క పని చేసే అవకాశం రాలేదు. పలుకుబడిని పెంచుకోలేకపోయినా, మేము పది ఓట్లు సంపాదించలేకపోయినాం అనేది రెండవ సూచన వచ్చింది. ఇంకా ప్రజలకు సంబంధించినంత వరకు బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు కేసీఆర్ నాయకత్వంలో చేశాం. దేశానికి ఆదర్శవంతంగా తెలంగాణ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూపించగలిగినాం. కానీ ఆ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజల డిమాండ్ మేరకు మనం చేయలేదు. మనమే ప్రజల అవసరాన్ని గుర్తించి చేశాం కాబట్టి వాటి యొక్క గొప్పతనం వాళ్ళకి తెలిసి రాలేదు అని కూడా సూచనలు వచ్చాయి. ఏది ఏమైతేనే మనం ఓటమి పాలైనాం. ఇంకొక సూచన కూడా వచ్చింది.
నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే మీరు సుప్రీం అన్నారు, ఎమ్మెల్యేనే ఆ నియోజకవర్గానికి అన్ని అన్నారు, దుర్వినియోగం చేసుకున్నారు, పార్టీని క్యాడర్ను దూరం చేసుకున్నారు, దాని ద్వారా కూడా నష్టమైంది అని సూచనలు వచ్చినాయి. ఈ అన్ని సూచనలు కూడా పార్టీ పరిగణలోకి తీసుకొని వచ్చే రోజులలో పార్టీ నిర్మాణం పైన దృష్టి పెట్టాలని, కార్యకర్తలకు శిక్షణా తరగతులు నిర్వహించాలని, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని కమిటీలను నిర్మాణం చేసుకోవాలని, అనునిత్యము ప్రజా సమస్యల పైన ప్రజల మధ్య ఉన్న ఉండి పోరాటం చేయాలని చెప్పి పార్టీ పరంగా ఆలోచించడం జరుగుతున్నది. నా మటుకు నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓటమి పాలైనామని కుంగిపోవాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. నేను దాదాపు ఏడు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు ఓడిపోయినా ఐదు సార్లు గెలిచిన, సార్లు ఎమ్మెల్యేగా, ఒక్కసారి ఎంపీగా ఐదు సార్లు గెలిచిన. సరే, మధ్యలో ఒకసారి ఒక ఆరు ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీగా కూడా ఉన్నాను. కాబట్టి గెలుపు ఓటములు సహజం. అభివృద్ధి ఒక్కటే గెలుపుకు ఉపయోగపడుతుందా అంటే కాదు. అభివృద్ధి గెలుపుకు అవసరమే, కానీ అభివృద్ధి ఒక్కటే సరిపోదు. ఇవన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. గెలుపు ఓటముల విషయంలో ప్రజలు ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలను మారుస్తూ ఉంటారు. బాగా పనిచేస్తే పది సంవత్సరాల వరకు అవకాశం ఇస్తారు, అంటే రెండు టర్ములకు అవకాశం ఇస్తారు. నాకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపైన ఒక అవగాహన ఉన్నది, ఫలితాలపైన కూడా ఒక అవగాహన ఉన్నది. రెండు సార్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది.